హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Sridevi. Welcome to life at farmhouse. అయ్యో అయ్యో ఇదో పక్కంట వచ్చేటప్పుడు నేను కొంచెం కాఫీ తెచ్చుకున్నా. హాయ్ అండి, నేను ఇప్పుడు వచ్చి మన ఫార్మ్‌హౌస్ దగ్గర ఏం చేస్తున్నానంటే కొన్ని స్నాక్స్ వేద్దామని చెప్పి జంతికలండి, జంతికలు వండుతాం కోసమని కొన్ని బియ్యం అయితే కడుక్కుని ఇదిగో మన దగ్గర ఆరు బయట ఆరబెడుతున్నానండి. మామూలుగా అయితే అరుగు మీద కూడా మనకి ఎండ ఉంటుంది, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నీడొచ్చేసింది. అందుకని ఇప్పుడు ఇదిగో బయట వరండా దగ్గర అటైనా అక్కడైనా ఆరబెట్టుకోవచ్చండి. నేను పచ్చగడ్డిలోను మన సా ఇదిగో మంచిగా కాటన్ చీర అయితే వేసేసి ఎండబెట్టుకోవచ్చు. ఇక్కడ ఎండబెడతానండి, నాపరాయి మీద ఎండబెట్టుకుంటాను మంచిగా. ఎందుకంటే పిల్లలకే కొన్ని పిల్లలు వస్తానంటున్నారు, స్నాక్స్ వండి పెడదాము వాళ్ళు వచ్చే లోపు అని చెప్పేసి కొన్ని స్నాక్స్ చేయడానికి పెట్టుకుంటున్నాను. ఇంటి దగ్గర అండి, మనకి అపార్ట్మెంట్ దగ్గర పైన ఎండబెట్టుకోవడానికి మాది కింద ఫ్లోర్లో ఉంటాం మేము. అది పైన ఫ్లోర్కి వెళ్ళి ఐదో ఫ్లోర్కి వెళ్ళి ఎండబెట్టుకోవాలండి బియ్యం. పోనీ ఎండబెట్టుకుందాం లేదోలాగా కష్టమైనాను ఆ లిఫ్టే కదా అని అనుకున్నా కానీ పావురాయలండి, విపరీతమైన పావురాయలు, ఎండు మిరపకాయలు కూడా బతకనివి అవి. బియ్యం అంటే ఇంకా అసలు చెప్పక్కర్లేదు, నెట్టేసి జాలీలేసి ఎండబెట్టుకోవాల్సి వస్తుంది. అయినప్పటికీ లాగేసి అవి వాటి ముక్కులతో పొడిచేసి లాగేస్తున్నాయి అన్నమాట, ఎక్కువ ఉండనిస్తలేదు. నాకు ఇంకా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇక్కడే ఎండబెట్టి తీసుకెళ్దామని, ఇప్పుడు అవకాశం కుదిరిందండి. ఇప్పుడు ఇగో ఎండబెట్టుకుంటున్నాను మంచిగా చూడండి బియ్యం. మరి నేను మురుకులు చే ఇక్కడే చేసేస్తే బాగుండేది కానండి మురుకులు. ఇదిగో మట్టిల్లు బాబు ఉన్నాడు కదండి, మట్టిల్లు బాబు సార్కి మమ్మల్ని ఒక్కచోట కూర్చొని ఇస్తలేదు. లేదంటే ఇక్కడే మంచిగా పెట్టేసుకుంటే నాకు మంచిగా బాగుండేది. ఈ జంతికలనే చాలామంది చాలా రకాలుగా చేస్తారండి. నా స్టైల్లో నాకు వచ్చినట్టు నా స్టైల్లో నేను చేసుకుంటానండి. అది ఒకవేళ వీలైతే వీడియో చూపిస్తాను మీకు, నేను ఇంటి దగ్గర చేసుకుంటాను. ఇక్కడ నాకు అవ్వదు, కానీ ఇక్కడే చాలా అవకాశంగా ఉంది వండుకోవడానికి. అయినా అయ్యే పని కాదండి. ఇప్పుడు వెళ్ళేది ఉన్నది, ఇంక ఇంటికి వెళ్ళేది ఉన్నది, ఆయనకు పనులు ఉన్నాయంట, కొంచెం కంపెనీ పనులు ఉన్నాయన్నారు. ఇగో వీడితో కూడా ఏదైనా పొయ్యి పెట్టి వండుదామంటే ఈ ఈ పొట్టోడు ఉండడండి బాబు ఫస్ట్.
అయితే గేట్ అని తీయ ఒకసారి.
అదిగో ఇప్పుడు ఆ గేటు తీసి ఎండలోకి వచ్చి ఏం చేయాలంటే ఆయన ఊరికే ఉన్నాకాడ ఉండడు, కళ్ళు మూతలు పడిపోతున్నాయి, ఎండ కాళ్ళు కాలిపోతుంటే అన్నిటికి నేను ఉన్నాను అంటాడు.
తీయ తీయ ఒకసారి తీ. దా.
అదిగోండి ఆడ పద్ధతి అలా ఉంటుంది అన్నమాట. అందుకని ఇంకా నాకు ఇంటికాడండి వీలైతే నేను చేసేటప్పుడు చేసి చూపిస్తానండి మీకు, లేదంటే ఏమనుకోవద్దు. మురుకులు అయితే జంతికలు అయితే అందరూ వండుకుంటారు కదండి, వాళ్ళ వాళ్ళ రకాల పద్ధతులు ఇంకంతే. ఆరబెట్టుకుని మంచిగా ఇంటికి తీసుకెళ్ళి పట్టించుకుని, ఏ గుడ్డు ఏం కాదు తినేదైతే కాదురా బాబు, రా రా ఇట్రా ఇట్రా, నీకేం పెడతలేదు అక్కడ, ఏంట్రా బియ్యం రా ఇవి, ఇలా రా, రా, ఇట్రా. లే లే, భయం లేదు నీకు, వాడికి అసలు భయం లేదు. లేకండి, లే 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 లే, కాల్తీ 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 కాల్తీ. ఇవి బియ్యం కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళండి ఇవి, కొడుగంటాం కదా, చెట్ల దగ్గర పోసేసుకున్నా. ఈ రాయలు పెట్టకపోతే ఇవి ఉండవు. ఏ గుడులే, తొక్కకు నానా, లేదు ఈ తినే కాదమ్మా.
తెలియట్రా.
ఒక్క గంట అండి, ఒక్క గంట మనం చక్కగా ఒక గంట అలా ఆరబెట్టేసుకున్నామంటే మంచిగా ఆరిపోతాయి మనకి. కరకరలాడే జంతికలు రెడీ అయిపోతాయి అబ్బాయి. బియ్యం ఆరబెట్టుకుంటే కరకరలాడే జంతికలు అయిపోతాయి, వండుకో అక్కర్లేదు, ఈ ఎండకే అయిపోతాయి. చాలా బాగా అనిపిస్తుంది అండి అసలు నిజంగాను. అన్నిటికీ బాగా మనం మీరు కారం ఆడించుకోవాలంటే కూడా చక్కగా మిరపకాయలు ఆరబెట్టేసుకుని పట్టించేసుకోవచ్చు, అంతే అండ. కళ్ళు బయలు ఇంటికి ఆడపిల్లలు ఉంటే ఎంత సందడండి కదా, ఆడపిల్లలతోనే ఉంటుందండి పని అంతాను. వాళ్ళు ఇప్పుడు జాబులు చేస్తేనే ఈ రకంగా స్నాక్స్. రేపు పొద్దున పిల్లల కంటే అమ్మమ్మనే అమ్మమ్మ తాతయ్య అయ్యామనుకోండి అసలు ఖాళీ ఉండమేమో అండి అసలు, నాకు తెలిసి నిజం చెప్పాలనుకుంటే. వాళ్ళ పిల్లలకి వాళ్ళకి వండడానికే సరిపోతుంది మన టైం. కానీ ఆ సందడే ఆ తృప్తే వేరండి, పిల్లలతో చక్కగా సందడిగా. నా కోరికలు అదేనండి, పిల్లల్ని తీసుకుని వస్తే ఇలా ఓపెన్ ప్లేస్ ఉంటే వాళ్ళ వెనకాలే తిరుగుతూ అన్నం తినిపించుకుంటూ ఏదో ఒకటి మంచిగా వాళ్ళని ఇలాగా దగ్గరికి నేచర్కి దగ్గరగా ఉంచితే కొన్ని రోజుల పాటు బాగుంటుందని అనిపిస్తుంది. కానీ వాళ్ళకి వచ్చే భర్తలు మన దగ్గర ఉంచుతారో లేదో మనకు తెలీదు. మనకు సహజమైనంత వరకు మన ఇంటి దగ్గరకు వస్తే మాత్రం ఇక్కడే ఏర్పరచుకుంటే మనం ఎక్కడుంటే అక్కడికే వస్తారు కదండి వాళ్ళు. మేము ఇక్కడే సెటిల్ అయ్యామనుకో వాళ్ళు ఇక్కడికే వస్తారు, ఈ నేచర్కి దగ్గరగా కొన్ని రోజులు ఉంటారు, వాళ్ళకు కూడా తెలుస్తుంది అన్నమాట. అంటే మన భావితరాలకి అంటే జనరేషన్ జనరేషన్ మారే కొద్దీ అంతాను కంజెస్టెడ్గా అయిపోతున్నారండి, సిటీలోనే ఇరుక్కుపోతున్నారు చదువులు జాబులు అని. కనీసానికి మనమన్నా మన తరం అయిపోయిందండి, మనతో లాస్ట్ అనుకుంటున్నాను నేను. ఇంకా మన ఏజ్ వాళ్ళు వరకునేనండి నేచర్కి దగ్గరగా ఉండి ఏది బాగుంది ఏది లేదని తెలుసున్న వాళ్ళు అంటే మన వరకునే అనిపిస్తుంది నాకు. కాకపోతే మన పిల్లలు మన పిల్లలకి ఎట్లాగానో వాళ్ళ జాబ్లు బిజీ బిజీ అయిపోతున్నారు. కనీసానికి మనము ఉండగా వాళ్ళ పిల్లలకి మనం అమ్మమ్మ నాయనమ్మలు అయ్యి కొంచెం వాళ్ళకి చేసి పెడితే నేచర్కి దగ్గరగా ఉంచితే వాళ్ళ జనరేషన్ అన్న కొంచెమన్నా తెలుసుకుంటారేమో అని చిన్న ఆశ కోరిక అన్నమాట. చూద్దాం, ట్రై చేద్దామండి, ఎంతవరకు అవుతుందో అంతవరకు ట్రై చేద్దాం, మన ప్రయత్నం మనం చేద్దాం. ఎంతో కొంత మారితే అదే సంతోషం కదండి ఈ సొసైటీకి.
మార్పు అనేది ఎంతో అంతో తీ తెచ్చుకుంటే మనమే మన చేతుల్లో ఉంటుంది, మనమే తెచ్చుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. చూద్దామండి. అది ఇంకా ఉన్నాయండి చాలా చేయవలసినవి కొన్ని కొన్ని, అవన్నీ నేను తెచ్చుకుని ఏర్పరచుకుంటాను. వీలైతే చేసి చూపి నేను చేసేటప్పుడు కొంచెం చూపిస్తాను, చూద్దరుగానండి. అంటే ఇక్కడ కుదరకపోయినా నేను అక్కడ సిటీలో చేసుకున్నా ఎలా ఏ విధంగా చేసుకుంటున్నానో పెడతానండి వీడియో. అది వీలైతే మా వారు ఉంటే కనుక నాకు అందుబాటులోను, ఆయన లేకపోతే ఇంకంతే. ఇక్కడైతే నేను ఎప్పటి నుంచో నా కళ, మరి అది మా మా సిట్టిబాబు గారు నాకు ఎప్పుడు ఇస్తారు అవకాశం, ఇక్కడే వంటలు చేసుకుని ఎక్కడో ఎలాగోలా కట్టెల పొయ్యి మీద గ్యాస్ బయట పెట్టుకుని మన దగ్గరున్న పండిన కాయగూరలతో ఏదో ఒక వంట చేసి జనాలకు చూపించాలనేది కూడా నా ఆశ కోరికండి. అది ఎప్పటికవుతుందో ఆ భగవంతుడు, మన సబ్స్క్రైబర్ల దయ, ఆ భగవంతుడి దయ అదండి. చూద్దాం, ఇప్పుడైతే ఇలా నడిపిద్దామండి, త్వరలోనే వస్తుంది అనుకుంటున్నాను. మీరు కూడా నన్ను అలా దీవించండి మంచిగా, మా శ్రీదేవి గారు ఇలాగే కాకుండా అలా కూడా కనిపించాలని గట్టిగా దీవించండి నన్ను. నా కోరిక ఇంకేంటంటే నాకు దగ్గరలో నాకులాగానే ఇంకో పది మంది మాలాగా కొనుక్కుని మాకులాగా సెటిల్ అవ్వాలని నేను ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ వారు కూడా, మీ భర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అష్టైశ్వర్యాలతో మంచిగా బాగా అభివృద్ధి చెంది వాళ్ళు కూడా ఇలాగా మీకు కూడా కొనిచ్చి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని అర్థం చేసుకుని వాళ్ళకు కూడా ఒక ఫార్మ్‌హౌస్ కొనిచ్చి వాళ్ళు కూడా వంటలు అన్నీ వాళ్ళు ఏదైతే కోరికలు ఉన్నాయో వాళ్ళు నెరవేర్చేలాగా ఉండాలని మీ భర్తల్ని కూడా నేను గట్టిగా దీవిస్తున్నాను. నా తరపు నుంచి నేను, మీరు కూడా దీవించండి నన్ను, అలాగే నేను కూడా అలా సక్సెస్ అవ్వాలని. మీరు కూడా నాలాగా నాతో పాటు పది మంది ఇలాగే ఫామ్ హౌస్లు కొనుక్కోవాలండి. నాతో పాటు మా దగ్గరలోనే త్వరలోనే కొనుక్కోవాలి, కొనుక్కుంటారండి, ఇది పక్కా. మేము మీకు మన మధ్యతరగతి వాళ్ళందరికీ కూడా ఏదైతే కంఫర్ట్గా ఉంటుందో, ఎలాగైతే బాగుంటుందో అనేది కూడా మేము అన్నీ సమకూరుస్తున్నాము. త్వరలోనే మీకు చూపిస్తాము, మీ ముందుకు వస్తాయి అందుబాటులోకి అన్నీని. శ్రీదేవి గారు ఎలా ఉన్నా నేను ఎలా వచ్చాను అనేది మాటల్లో కూడా కాదండి, చేతల్లో కూడా మీకు చూపించాలనుకుంటున్నాను. మీరు కూడా వెయిట్ చేస్తూ ఉండండి, ఏం చెప్పబోతున్నారో శ్రీదేవి గారు, ఏం మా కోసం చేస్తున్నారు అనేది మీరు త్వరలోనే వింటారు. ఇదండి, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొంచెం కలుసుకుందాం. కొంచెం హార్వెస్ట్ ఉంది, వెళ్ళేలోపు నేను చేసి చూపిస్తానండి. ఈ వీడియోతో పాటు ఆ హార్వెస్ట్ కూడా నేను అందులోనే కలిపేస్తాను. వీడియోలు ఎంత అవ్వకూడదండి, మీకు బోర్ అనిపించకూడదు, అందుకనండి. ఇదండి సంగతి. సరేనండి, నమస్కారం అండి అందరికీ.
అటు చూడు ఎక్కడ పడుకున్నాడు వెళ్ళి.
ఆడేసాలు చూడు మరి అంత ఎండలో పడుకున్నాడు, ఏమనాలి వాడిని.
ఎంత వేడైపోయాడండి.
మరి ఎందుకంత ఎండలో పడుకున్నాడు వెళ్ళి? అయ్యరా అలిగావా?
వెళ్ళిపోతావా టిల్లు? అలుగుతావా అలాగా? అయ్యో అబ్బబ్బబ్బబ్బా, ఎంత వేడైపోయి కళ్ళల్లో నీళ్ళు వచ్చేసి ఏంటి నాన్న ఇది? నన్ను కూడా అడ్డంగా అసలు చేతులు ఎత్తేసి ఇక వెళ్ళిపోతున్నాం ఏంటో మాట్లాడేస్తున్నాడు వీడు. బాధ వీడిది. గుడుదా ఏ గుడు గుడుదా. వీడు చూడండి గుడ్డు, మేము వెళ్ళిపోతున్నాం అనుకుని పొద్దున్నే వచ్చాము, అప్పుడే వెళ్ళిపోతున్నారమ్మా అని ఇంకా వెంటబడి వెంటబడి రెండు చేతులు పైకి ఎత్తేసి అడ్డం అడ్డం కొట్టేస్తున్నాడు అండి, అడ్డం పడిపోతున్నాడు వెళ్ళొద్దని. చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంకా ఎప్పుడు అక్కడ దాకా వచ్చి పరిగెట్టుకుని వెనక్కి వచ్చేసేవాడు, ఇప్పుడు మేము ఎంత లెక్క వెళ్తే అంత లెక్క వచ్చేస్తున్నాడు. వేరే డాగ్స్ కరిచేస్తాయి కదండి, అందుకని మళ్ళీ వాడిని తీసుకొచ్చి లోపల గేట్ లోపల పెట్టి వెళ్దామని మళ్ళీ వెనక్కి వస్తున్నాం వాడి గురించి. మహేశ్వరం వెళ్తున్నామండి మేము, కొంచెం సరుకులు కావాలని చెప్పి తీసుకొద్దామని వెళ్తున్నాం బయటికి, కొన్ని పనులు ఉన్నాయని. వీడు మాతో పాటు వెళ్ళిపోతున్నామేమో ఇంటికని వచ్చేస్తున్నాడు మాతో పాటు. అది అమ్మో ఇక్కడ మెరుపుతీగ ఉంది కదా గుడ్డు, ఏడి వాడేడి మెరుపుతీగ వెళ్ళిపోతున్నాం మనకి నాడే. సారీ గుడ్డు నాన్న, సారీ అమ్మా.
Hey, Nihal, sorry for the advance one.
తిను అదే అదే
Yeah. So I saw a reply from you.
చెప్పులు ఏంటి వచ్చేస్తాడు వాడు అక్కడ తినేసి.
నేను మామూలుగా స్నాక్స్ కోసం పిల్లలకనే కదా అక్కడ వీడియోలో చెప్పాను. ఆడపిల్లకే.